కాంతారా సినిమాతో అన్ని భాష ప్రజలకు దగ్గరైన హీరో రిషబ్ శెట్టి. ఈ మూవీతో వన్ నైట్లోనే స్టార్ అయిపోయాడు. ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చిన కాంతారా సినిమా కాసుల వర్షం కురిపించింది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
దాంతో ఈ సినిమాకి ప్రీక్వెల్ని ప్లాన్ చేశాడు రిషబ్ శెట్టి. కాంతారా టూ ఇంకా విడుదల కాకుండానే మూడో పార్టును కూడా మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. కాంతారా త్రీలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఒక స్పెషల్ రోల్లో కనిపించబోతున్నారని వార్తలు వస్తున్నాయి. ఇదే నిజమైతే కాంతారా మూవీ మరో స్థాయికి వెళ్లడం ఖాయం. రిషబ్ శెట్టి, ఎన్టీఆర్ మంచి స్నేహితులని కూడా అందరికీ తెలుసు. ప్రస్తుతం వార్ టూ సినిమాతో బాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్న ఎన్టీఆర్ కాంతారా త్రీ మూవీతో కన్నడలోకి కూడా ఎంట్రీ ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్తో ఒక సినిమా చేస్తున్నారు. దేవరా టూ షూటింగ్ కూడా త్వరలోనే ప్రారంభం కానుంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అలాగే త్రివిక్రమ్తో కూడా ఎన్టీఆర్ సినిమా చేయబోతున్నారని ఒక టాక్ అయితే గట్టిగానే వినిపిస్తుంది. ఇంత బిజీ టైంలో ఎన్టీఆర్ కాంతారా త్రీ మూవీలో నటిస్తారో లేదో చూడాలి.